చెరువులు కుంటలు నిర్మాణాలు చేసి అక్రమంగా నిర్మాణం చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే నిర్మాణాలు చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే కాపాడాలి విద్యార్థుల భవిష్యత్తు వెంటనే చర్యలు తీసుకోవాలి అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే ప్రజలను విద్యార్థులు మోసం చేసిన అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే ప్రజలను యాజమాన్యాన్ని మోసం చేసిన అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే చేయాలి అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే విద్యార్థులు మోసం చేసిన అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే విద్యార్థుల తల్లిదండ్రులు అధికారులను మోసం చేసిన అనురాగ్ యూనివర్సిటీ అధికారులపై వెంటనే ప్రజలను విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేసిన అనురాగ్ చెరువులు కుంటలు కబ్జా చేసి విద్యా సంస్థలు నిర్వహిస్తున్న అనురాగ్ యూనివర్సిటీ వారిపై వెంటనే విద్యార్థులు వెంటనే
అన్నా హలో, వీడికి వస్తారేమో అని చేసిన లైవ్ ఉంది మన అనురాగ్ కాడ. ఇక్కడ రాయ్.
తీసుకోవాలి అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే చెరువులు కుంటలు కబ్జా చేసి నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే చెరువులు కుంటలు కబ్జా చేసి నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే ప్రజలను మోసం చేస్తూ విద్యార్థులను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే విద్యార్థుల ప్రజలను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే యూనివర్సిటీ యాజమాన్యం.
Hello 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 hello
అక్రమంగా చెరువు కుంటలను కబ్జా చేసి నిర్మాణాలు చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అనురాగ్ యూనివర్సిటీ తేలిపోయింది. ఎందుకంటే నాదం చెరువు కబ్జా చేసి నిర్మించాలని చెప్పేసి అనేక ఆధారాలు ఉన్నాయి. దాంతో పాటు ఈరోజు ఆసుపత్రి బఫర్ జోన్లో నిర్మిస్తా ఉన్నారు. అంటే విద్యార్థులను మీరు మోసం చేసి విద్యార్థుల తల్లులను మోసం చేసి ఇక్కడ నిర్మాణం చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు ఈ యొక్క అనేక తప్పుదాలు ఉన్నాయి కాబట్టి అనేక అనుమతులు లేకుండా ఈరోజు చెరువులో కుంటల నాళాలు కబ్జా చేసి ఈరోజు ఈ యొక్క కళాశాల నిర్మించుకున్నారు. కాబట్టి దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యా సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఏం చేయాలి విద్యార్థులు వెంటనే చర్యలు తీసుకోవాలి అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే చెరువులు కుంటలు కబ్జా నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీ వెంటనే కబ్జా చేసి నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీ వెంటనే అరెస్టు చేయాలి పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. అరెస్టు చేయాలి పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. ప్రజలను మోసం చేస్తూ విద్యార్థులను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. విద్యార్థులను ప్రజలను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. డౌన్ డౌన్ అనురాగ్ యూనివర్సిటీ యాజమాన్యం, డౌన్ డౌన్ పల్లా రాజేశ్వరరెడ్డి. యాజమాన్యం, పల్లా రాజేశ్వరరెడ్డి. పల్లా రాజేశ్వరరెడ్డి. పల్లా రాజేశ్వరరెడ్డి.